Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
natasimham Nandamuri Balakrishna నటించిన ప్రతిష్టాత్మక వందవ చిత్రం గౌతమీపుత్ర శాతకర్ణి ఈ ఇయర్ సంక్రాంతికి ఖైదీ నెంబర్ నూట యాభై లాంటి భారీ సినిమా పోటీని ఎదుర్కొని సైతం బాక్సాఫీస్ దగ్గర అరవై కోట్లకు పైగా వసూళ్లు కురిపించిందని నిర్మాతలు ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ట్యాక్స్ ఎక్సెప్షన్ ఉండడంతో ఈ కలెక్షన్లు ఈ రేంజ్ లో ఉన్నాయి. కాగా సినిమా రీసెంట్ గా టీవీలో టెలికాస్ట్ అవ్వడంతో భారీగా TRP rating వస్తుందని అంతా అనుకున్నారు. కానీ ఊహించని విధంగా కేవలం ఐదు పాయింట్ ఐదు రెండు TRP rating మాత్రమే తెచ్చుకుంది ఈ సినిమా. దాంతో ఈ మధ్య కాలంలో అత్యంత తక్కువ TRP రేటింగ్లు తెచ్చుకున్న సినిమాలలో రెండవ ప్లేస్ ను దక్కించుకుంది ఈ సినిమా. మొదటి ప్లేస్ లో allu arjun నటించిన sarainodu ఐదు పాయింట్ నాలుగు ఏడు TRP rating తో ఈ మధ్య కాలంలో అత్యంత తక్కువ TRP rating తెచ్చుకున్న హీరోగా నిలిచాడు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.